karimnagar భారతీయ విద్యా కేంద్రం ఉన్నత పాఠశాలలో 1988-89లో ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. మూడున్నర దశాబ్దాల తర్వాత ఒక్కచోట కలుసుకున్న చిన్ననాటి మిత్రులంతా ఆనందంగా గడిపారు. 35 ఏళ్ల అనంతరం కలుసుకున్న బాల్యమిత్రులంతా ఒకరినొకరు యోగక్షేమాలు, ప్రస్తుత పరిస్థితులపై తెలుసుకున్నారు. చిన్ననాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ ఆనందంగా గడిపారు. విద్యార్థి దశలో జరిగిన అల్లరి పనులను నెమరు వేసుకున్నారు. ప్రస్తుత సమాజ పోకడలతో బిజీ బిజీగా ఉన్న జీవన గమనాలను మరిచి బాల్యమిత్రులతో కలిసి ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఆహ్వానించి ఘనంగా సత్కరించుకొని వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళనానికి దాదాపుగా 90% మంది విద్యార్థులు హాజరై పూర్తి స్థాయిలో ఆనాటి జ్ఞాపకాలన్నింటినీ కూడా నెమరేసుకుంటూ ఆనాటి ఉపాధ్యాయులందరినీ సత్కరించి ఇక్కడ ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఇందులో భాగస్వాములైనటువంటి ఉపాధ్యాయులు, నాటి ఉపాధ్యాయులు, నాటి విద్యార్థులంతా కూడా వారి వారి జ్ఞాపకాలను ఏ విధంగా జీవితంలో ఎదిగినాము, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాము, వివిధ స్థాయిలో ఉన్నటువంటి టీచర్లు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, మేము ఉపాధ్యాయులను గౌరవించుకోవడం, సన్మానించుకోవడం వ్యాస పూర్ణిమ రోజున మాకు ఒక అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాన్ని చేపట్టినారని చెప్పినారు.
ఈరోజు 35 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత మేము ఘనంగా ఇక్కడ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకున్నాము. దీనికి మా తోటి చదువుకున్న అప్పటి మిత్రులందరూ సహకరించారు, సార్లు సహకరించారు. ఈరోజు మాకు గురు పౌర్ణమి అవడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఉపాధ్యాయులందరికీ సన్మానం చేయడము ఒక ఈ జన్మలో, ఈ 50 సంవత్సరాల జన్మలో మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని మేము మళ్ళీ కూడా చేసుకోవడానికి అందరం ఉత్సాహంగా ఉన్నాము.
ఇలా గ్యాదర్ అవ్వడం ఎంత ఆనందంగా ఉందంటే అసలు ఒక్కొక్కరము అందరము మేము అన్ని విషయాలు షేర్ చేసుకొని పాత అనుభవాలు, పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటూ మేమందరము చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మోరోవర్ ఏంటంటే అందరూ 90% హాజరు అవ్వడం అన్నది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం యాక్చువల్గా. సో ఇది ఇంకా ఇలాగే కంటిన్యూ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.